Don Media కు స్వాగతం. బంగారం వ్యాపారి మృతి వెనుక పాత్ర దారి ఆ యువ నేతేనా? పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణానికి చెందిన బంగారం వ్యాపారి మృతి వెనుక ఆ తెలుగు యువతనేత పాత్ర ఉందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆర్థిక బాధలు తట్టుకోలేక కుటుంబంతో సహా హైదరాబాద్ వెళ్లిపోయి అక్కడ గుమాస్తాగా పనిచేస్తున్న వ్యాపారిని అతని సోదరుడు యువనేతతో కలసి ఇక్కడికి వస్తే మరలా షాపు నడుపుకోవడానికి సహకారం చేస్తామంటూ నమ్మించి ఒక పథకం ప్రకారం రప్పించి అతనికి సంబంధించిన ఆస్తులను దౌర్జన్యంగా రాయించేసుకుని గత ఆరునెలలుగా అతని బతుకు తెరువు గురించి పట్టించుకోకపోగా అతను బకాయి పడ్డ వారిని రెచ్చగొట్టేవారని, దాంతో ఆ వ్యాపారి తన ఇంటి సమీపంలోనే ఉంటున్న ఆ యువనేతను ఆశ్రయించడంతో అతను ఆ వ్యవహారాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని వ్యాపారి భార్య భర్తలను బెదిరించేవాడని, అర్ధరాత్రులు వరకు తన వద్దే ఉంచుకుంటూ కొన్ని రోజులుగా వారిపై దాడి చేసి కొట్టేవాడని తెలుస్తోంది. ఆ యువనేత ఆగడాలను భరించలేని వారు తాము ఆ యువనేత వేధింపులను దాడులను తట్టుకోలేకపోతున్నామని, అతని వల్ల తమ ప్రాణాలకు ప్రమాదముందని, తాము ఏ కారణంగా చనిపోయినా దానికి బాధ్యుడు ఆ యువ నేతేనంటూ అతని పేరును ఉదాహరించి తమ బంధువులకు ఫోన్ ద్వారా మెసేజ్లు పంపడంతో వారు ఆ మెసేజ్లను దిశ పోలీస్ స్టేషన్కు పంపినట్లు సమాచారం. అయితే మృతుడైన బంగారం వ్యాపారి చివరిసారిగా ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు అందరికీ అన్నవరం వెళుతున్నానని చెప్పమన్నాడని, ఆ తర్వాత ఏం జరిగిందో తమకు తెలియదని, ఆ వ్యాపారి మృతదేహం దొరికిందన్న సమాచారం తెలిసిన వెంటనే ఆ యువనేత అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడని, ఈ కారణాలన్నింటినీ గమనించిన తరువాత ఆ బంగారం వ్యాపారి ఆకస్మిక మృతి వెనుక ఇటీవల తరచుగా సెటిల్మెంట్లు చేస్తున్న ఆ యువనేత పాత్ర ఉండే ఉంటుందన్న విషయంపై బులియన్ మార్కెట్లో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా పోలీసు అధికారులు సత్వర చర్యలు చేపట్టి ఆ బంగారం వ్యాపారి ఆకస్మిక మృతి వెనుక ఉన్న మిస్టరీని ఛేదించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, అలాగే అధికార మదంతో చేస్తున్న ఆ యువనేత ఆగడాలకు, సెటిల్మెంట్లకు అడ్డుకట్ట వేయాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
నాగలక్ష్మి, నేను ఇక్కడ ఆ పిల్లల బాధ ఒకటే కాదు, సతీష్ గారి బాధ కూడా పడలేకపోతున్నాను. నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నాకు ఏదైనా అయితే కనుక ఇదే ఇదే చూపించి ఎవరికైనా సరే ఇదే వినిపించు. నన్ను వాడే కదలనివ్వట్లేదు ఇంట్లో నుంచి, మమ్మల్ని ఆడే ఇబ్బంది పెడుతున్నాడు. నాకు ఏదైనా అయితే మాత్రం మమ్మీని బాగా చూసుకో. సతీష్ నాకు ఇదంతా చేస్తున్నాడు అనిపిస్తుంది.
నాకు ఏదైనా జరిగితే మాత్రం మీరెవరూ రావద్దు. మీరెవరైనా వచ్చి ఇబ్బందులు పడితే నా ఆత్మ కూడా సాధించదు. ఆడేం చేసుకుంటాడో చేసుకోండి నన్ను. మీరెవరూ ఇబ్బంది పడద్దు. మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ చెప్పొద్దు. మా అమ్మాయి ఇక్కడికి వచ్చినా అది ఇబ్బందులు పడతాడు, దాన్ని కూడా జనాల్లో పాడేసి దాన్ని. నన్ను ఆడేం చేసుకుంటాడో చేసుకొని, మీరెవరూ రావద్దు. ఈ విషయం అప్పుడే మా అమ్మాయికి చెప్పొద్దు, అది అసలే కంగారు పడిపోతుంది. నాకు ఏదైనా జరిగిన తర్వాత చెప్పు దానికి. నేను బాగానే ఉంటే సరే.
డబ్బు తినేసి ఎక్కడో హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం చేసుకున్నాడు. అక్కడ గుమస్తాగిరి చేశాడంట. మధ్యలో ఇక్కడ ఎవడో బ్రోకర్ ఏమో నీకు వచ్చేది నేను సెటిల్ చేస్తానని కాకేసాడంట, వచ్చాడంట. వాళ్ళ దగ్గర ఉన్న ఏడెనిమిది లక్షల రూపాయలు వెండి బంగారు వస్తువులన్నీ వాళ్ళ దగ్గర పెట్టాడంట. ఇవన్నీ ఏదో చేసి అందరికీ కాకేసి సెటిల్ చేస్తానంట. అది చేయకపోగా ఇచ్చిన డబ్బులన్నీ ఈ బంగారు ఇవి కూడా కొట్టేసి మోసం చేస్తే వాళ్ళ పరువు తలెత్తుకోకుండా మళ్ళీ బస్సుకి వెళ్ళిపోతున్నామని భార్యాభర్తలు బస్సు ఎక్కితే వీడు మళ్ళీ వెళ్ళి ఆ బాకీదారులు అందరినీ రెచ్చగొట్టి వాళ్ళని బస్సులో దింపించంట. ఇవన్నీ నేను చెప్పిన కాదు, ఈ మధ్యన మీడియాలో ట్రోల్ అవుతా ఉంది. వాళ్ళు ఏదో ఇల్లుంటే అది స్థలం అమ్మేచేస్తామని కొట్టుంటే కొట్టుకాడి ఏం చేశాడంట, దాంట్లో కూడా డబ్బులు కమిషన్ కొట్టేశాడంట. మళ్ళీ పైపెచ్చు మళ్ళీ అతని మీద ఒత్తిడి తీసుకొస్తుంటే ఈ ఒత్తిడి తట్టుకోలేక అతను గోదావరిలో దూకి చచ్చిపోయాడని ఒక కథనం అయితే, గోదావరిలో దూకిన దెబ్బలు ఎలా ఉంటాయి, పోస్ట్ మార్టంలో దెబ్బలు తగిలినట్టు ఉన్నాయి. అంటే వీళ్ళే కొట్టి చంపేసి ఆ డబ్బులన్నీ నొక్కేసి మరి అక్కడ గోదావరిలో పాడేశారా అన్నది కొంతమంది అనుమానం ఆ వీడియోలోనే వ్యక్తం చేస్తూ ఉన్నారు.